సార్ ఒక ఆడియో పంపించారు మస్కట్ నుండి.
ప్రైజ్ లార్డ్ బ్రదర్ భానుబాబు గారు. అలాగనే ఓఫిర్ డాడీ గారికి కూడా ప్రైజ్ లార్డ్. డాడీ గారు, నాకున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈరోజు మార్నింగ్ నేను ప్రేయర్ చేసుకుంటున్నాను నా ప్రార్థనా గదిలో. అయితే నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నప్పుడు నా నోట నుండి అనుకోకుండా ఒక మాట, నేను ఎప్పుడూ ఉచ్చరించినటువంటి మాట నేను నోటి నుండి పలకడం జరిగింది. అదేమిటంటే, అకుల ప్రిస్కిల్లా ఇంటి వద్ద ఉన్నటువంటి సంఘం వలె నా ఇంటి వద్ద ఉన్న సంఘాన్ని మీరు ఆ రీతిగా దీవించండి ప్రభువా అని నేను ప్రార్థనలో పలకడం జరిగింది. ఆ మాట పలుకుతుండగా దేవుని యొక్క అభిషేకం బలంగా నా మీదకి దిగి రావడం జరిగింది. దేవుని శక్తి చేత నేను నింపబడడం జరిగింది. ఈ అనుభూతి నాకు చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. అసలు అకుల ప్రిస్కిల్లా ఇంటి వద్ద ఉన్నటువంటి సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, అకుల ప్రిస్కిల్లాకి ఉన్నటువంటి ఆ ఒక వాళ్ళ యొక్క పిలుపు విధానం ఏంటి అన్నది నాకు కొంచెం క్లారిటీగా నాకు ఈ విషయాన్ని గురించి సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను బ్రదర్. డాడీ గారు, నాకు ఈ విషయంలో నాకు సమాధానాన్ని ఇవ్వండి. అకుల ప్రిస్కిల్లా వాళ్ళ యొక్క విధానాన్ని నాకు కొంచెం పూర్తిగా క్లారిటీగా నాకు తెలియచేయండి. Praise Lord.
అకుల ప్రిస్కిల్లా అనేవాళ్ళు కొరింథు పట్టణంలో ఉన్నటువంటి విశ్వాసులు. వాళ్ళు డేరాలు కుట్టుకునే వృత్తి కలిగిన వాళ్ళని అపొస్తలుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడింది. కొరింథు పట్టణములో సంఘము వాళ్ళ ద్వారానే ప్రారంభమైంది. పౌలు రాసినటువంటి పద్నాలుగు పత్రికల్లో రెండు పత్రికలు కొరింథీయులకే రాశాడు. ఆ కొరింథు సంఘమును పౌలు ప్రత్యేకంగా ప్రేమించి, మరి మీరు నా సొంత బిడ్డలు క్రీస్తునందు నేను మిమ్మల్ని కంటిని అన్నాడు. మొదటి కొరింథీ నాలుగు పదహారులో మిమ్మల్ని సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అని కొరింథు సంఘానికి చెప్పాడు. మరి సువార్త వాళ్ళకు ప్రకటించి పౌలు కొరింథు పట్టణములో కొంతమంది, వాళ్ళంతా అన్యులు, గ్రీక్ కల్చర్. కొరింథు పట్టణం అనేది గ్రీకు కల్చర్కు ఉన్నటువంటి ఒక ముఖ్యమైన అడ్డా అన్నమాట. మరి వాళ్ళు విగ్రహారాధకులు, వాళ్ళు విగ్రహారాధకులు, అన్యదేవత ఆరాధకులు. వాళ్లను పౌలు సువార్త ప్రకటించి నేను కన్నాను మిమ్ములను అని చెబుతున్నాడు. మొదటి కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అని చెప్పాడు. కంటిని అనేది మాత్రమే కాదు, ఇక్కడ మూడవ అధ్యాయములో మొదటి వచనం, క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి వచ్చాను. అప్పట్లో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తినన్నాడు. ఆ తర్వాత పదో వచనం మూడు పదిలో, నేను నేరపరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ఇలాగ వాళ్ళను సువార్త ద్వారా కని ఆ తర్వాత వాళ్లకు పునాది వేసి పాలతో పెంచి ఒక బలమైన సంఘాన్ని పౌలు కొరింథు పట్టణములో కట్టడానికి కారణము అకుల ప్రిస్కిల్ల. పౌలు కొరింథు పట్టణానికి వచ్చినప్పుడు పౌలు డేరాలు కుట్టుకునే వృత్తి కలిగిన వాడు. మరి వాళ్ళు కూడా అదే వృత్తి కలిగిన వారు కాబట్టి వాళ్ళ దగ్గర చేరాడు. అక్కడ ఉంటూనే సంఘాలు కట్టాడు. రోమా పత్రిక పదహారవ అధ్యాయము, రోమా పత్రిక పదహారు నాలుగులు మూడు నాలుగు, క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములనిచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. అన్ నేను మాత్రమే కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారని చెప్తున్నారు. అకుల ప్రిస్కిల్లకు హోల్ జెంటైల్ వరల్డ్, ఏషియా మైనర్లో చిన్న ఆసియాలో ఉన్న వాళ్ళందరూ అకుల ప్రిస్కిల్లకు చాలా కృతజ్ఞత కలిగి ఉన్నారు వారు. ఎందుకంటే వాళ్ళు పౌలన్నకు ఆశ్రయం ఇచ్చారు. పౌలును చంపాలి, కొట్టాలి, ఏదో చేయాలి, ఎప్పుడు శత్రువులు ఉన్నారు కదా. ఈ దంపతులు ఎప్పుడు కూడా తమ ప్రాణం అడ్డం వేసి ఆయన్ని కాపాడారు, ఆశ్రయం ఇచ్చి ఆయనకు అన్ని విధాల సహకారం అందించినందుకు. మరి పౌలు ఒక చోట ఉండేవాడు కాదు కదా, ఒకే చోట ఉండడు, ఆయన కొత్త స్థలాలకు వెళ్ళిపోతూ ఉంటాడు.
అక్కడి నుంచి మళ్ళీ కొరింథు నుండి పౌలు ఎఫెసుకు వచ్చాడు, అది పంతొమ్మిదవ అధ్యాయం. ఇలాగా ఒక్కొక్క ఊరు దాటి వెళ్ళిపోతున్నప్పుడు మరి పౌలన్న ఉన్నప్పుడు అక్కడికి ప్రార్థన కొరకు వచ్చే విశ్వాసులు ఎటుపోతారు? అదే ప్లేస్కి వస్తారు. వస్తుంటే పౌలన్న దగ్గర నేర్చుకున్నటువంటి సత్యాలను ఈ అకుల ప్రిస్కిల్లా వచ్చే వాళ్ళకు నేర్పించడం మొదలుపెట్టారు. అలాగే అక్కడ ఒక సంఘం స్థిరపడింది. ప్రిస్కిల్లా అకుల వారి ఇంట్లో ఉన్న సంఘమునకు వందనాలు అని చెప్పి చెబుతున్నాను. కనుక వీళ్ళ పరిచర్య ఒక దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వడము, ఆశ్రయం ఇవ్వడంతో మొదలైంది. ఆయన బోధను వాళ్ళు నేర్చుకోవడం సెకండ్ స్టెప్. ఆ నేర్చుకున్న బోధను తమ కొరకే ఉంచుకోకుండా దైవజనుడు ఇంకో ఊరికి వెళ్ళినా ఆ బోధను వాళ్ళు ప్రచారం చేయడం మూడవ స్టెప్పు. మరి ఇంకెక్కడికి వెళ్ళాలండి మేము, మీ ఇంట్లోనే మాకు సత్యం దొరికింది కదా అంటే రండి అని వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యం ఇస్తూ వాళ్ళ ఇంట్లోనే ఒక సంఘం ఏర్పడడానికి వాళ్ళు ఒక అండగా నిలబడ్డారు. అలాగే ప్రతి క్రైస్తవ కుటుంబం కూడా వీళ్ళని మాదిరిగా తీసుకోవాలి. A good example. దైవజనులకు మనము అండగా ఆశ్రయంగా ఉండాలి, వాళ్ళకి ఆశ్రయం ఇవ్వాలి, పరిచర్య చేయాలి, వాళ్ళ దగ్గర ఉపదేశం నేర్చుకోవాలి, మనం నేర్చుకున్న ఉపదేశం అందరికీ కూడా అందించాలి. కనుక దైవజనుడు వేరే ఊరికి వెళ్ళినా పర్వాలేదు, వీళ్ళున్నారు మనకు చాలు అనే ఒక ధీమా వాళ్ళకి కల్పించి అలా చేశారు అకుల ప్రిస్కిల్లా. సో ఆ సిస్టర్ పట్ల దేవుడు అలాంటి ఒక సంకల్పం కలిగి ఉన్నాడేమో మనకు తెలియదు. ప్రవచన రీతిగా తాను ప్రార్థన చేస్తూ ఉంటే ఇప్పుడైతే వాళ్ళ ఇంట్లో సంఘం లేదు, కానీ మునుముందు ఏర్పడబోతున్నది అని దేవుడు బయలుపరిచాడేమో. దాని కొరకు మరి మనం కూడా అలా జరగాలని ఆశిద్దాం. ఆ సిస్టర్ గారి ద్వారా ఒక సంఘమే ఏర్పడాలని, వారి గృహము ద్వారా అనేకులు రక్షణ పొందాలని మనం ఆశిద్దాం. ఒక సత్య బోధకు, సత్యబోధను తీసుకొచ్చిన దైవజనుడికి ఆశ్రయం ఇవ్వడం ద్వారా ఒక ఆశీర్వాదకరమైన పరిచర్యకు నాంది పలకడం జరిగింది.
Okay sir, okay.